మృణాల్ ఠాకూర్ ఈమె ఆల్రెడీ కొన్ని సినిమాలు చేసింది, మంచి ఫేమ్ ఉంది అని చెప్పొచ్చు మనము. ఈమె చేసిన సీతారామం సినిమా బ్లాక్ బస్టర్ అయింది ఈ సినిమా. సో మంచి వసూలు కూడా చేసింది ఈ సినిమా. సో ఈ సినిమాలో ఈమె ఒక మంచి క్యారెక్టర్ చేసింది. తర్వాత విజయ్ దేవరకొండతో ఫ్యామిలీ స్టార్ అనే సినిమాలో చేసింది. ఇంకా వేరే ఇంకా ఒక రెండు మూడు సినిమాలు కూడా చేసింది. కానీ సీతారామం బాగా హిట్ అయింది. సో ఈమె సుమంత్, ఈయన సుమంత్ ఏంటంటే పాత సినిమాలు చేసిండు, అబ్బా సినిమాలు చేసిండు, ఇప్పుడు ఆపేస్తున్నాడు. మధ్య మధ్యలో ఒక్కొక్క సినిమా చేసుకుంటా వస్తూ ఉంటాడు. ఇప్పుడు అనగనగానే ఒక సినిమా చేస్తున్నాడు. అది ఓటీటీలో డైరెక్ట్ రిలీజ్ అవుతుంది ఈ నెల పదిహేను తారీఖు రోజు. అయితే ఏంటంటే ఈయన సుమంత్ ఎవరు అంటే ఇంకా నాగార్జున అల్లుడు, అక్క కొడుకు అన్నట్టు ఇంకా. సో ఈయన ఆల్రెడీ పెళ్ళి అయింది, డివోర్స్డ్ అయిపోయింది. కీర్తి రెడ్డి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, డివోర్స్డ్ అయిపోయింది. ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉన్నాడు. పెళ్ళిగా నో ఇంకా ఇంట్రెస్ట్ లేదన్నట్టు, ఇంకా ఆయనకు పెళ్ళి అంటేనే ఇంట్రెస్ట్ లేదని చాలాసార్లు చెప్పిండు ఆయన. సో ఈయనతో ఈ మృణాల్ ఠాకూర్ అయితే చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతుంది, డేటింగ్కి వెళ్తున్నారు అండ్ తొందరలో పెళ్లి చేసుకోబోతున్నారు అని అయితే పుకార్లు అయితే బాగా పుట్టినాయి. సోషల్ మీడియాలో మాత్రం ట్రెండింగ్ అయిపోయింది అన్నట్టు. ఏదైతే ఒక ఫోటో సోఫా సెట్లో కూర్చొని ఉంటే ఈమె ఈ మృణాల్ ఠాకూర్ కాలు తన మీద వేసి ఫోటో దిగడం జరిగింది. సో ఒక్కసారిగా ఇంకా వైరల్ అయిపోయింది ఆ ఫోటో. మరి నిజంగా వీళ్ళు పెళ్లి చేసుకుంటున్నారా, డేటింగ్ చేస్తున్నారా, మరి ఏంటిది, మరి తొందరలో పప్పన్నం పెట్టబోతున్నాడు సుమంత్ బాబు అని చెప్పేసి అయితే రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అక్కినేని ఇంట్లో మరోసారి పెళ్లి జరగబోతుంది అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నారు. మరి అది నిజమా కాదా అని చెప్పేసి అయితే ఎవరికి క్లారిటీ లేవు. కానీ ఎవరికి నచ్చినట్టయితే వాళ్ళు రాసుకుంటారు నిజమే అని. కానీ అంటే సోషల్ మీడియాలో ఎలా ఉంటుంది, ఒకటి బయటకు వచ్చిందంటే ఇమీడియట్లీగా దానికి ఏదో ఒకటి సంజాయిష్ ఇవ్వాలి, చెప్పాలి. కానీ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు ఇద్దరికిద్దరు కూడా. ఇది ఫేక్ అని చెప్పట్లేదు, నిజం అని చెప్పట్లేదు. సైలెంట్ ఉండేసరికి ఇంకా గాసిప్ అనేది ఇంకా ఎక్కువైపోయింది. ఇంకా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకుంటారు, ఇంకా తొందరలో పెళ్ళి తొందరలో పెళ్ళి అని. సో ఇంకా దీనికి అంతటికైతే ఫుల్ స్టాప్ పడ్డది నిన్న. ఆయన ఏంటంటే నిన్న అనగనగా మూవీ ఏదైతే ప్రమోషన్ చేస్తూ ఉన్నాడో దాన్ని ఒక టీవీ ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండట. ఆ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చేసిండు సుమంత్ బాబు. ఆయన ఏం చెప్పిండంటే, అడిగారు అన్న ఇంటర్వ్యూ అడిగారు, మరి ఏంటి సార్ ఇలా మీరు పెళ్లి చేసుకోబోతున్నారంట నిజమేనా మరి మృణాల్ని అని చెప్పేసి అడగడం జరిగింది. చిచ్చి అట్లాంటిది ఏమీ లేదు, నేను తనని సీతారామం సినిమా తీసే టైంలోనే కలిసినాను, జస్ట్ ఫ్రెండ్ ఆమె అంతే. ఆ ప్రమోషన్లో భాగంగా ఫొటోస్ తీసుకున్నారు అంతేగాని నాకు తనకి ఎలాంటి సంబంధం లేదు, అండ్ నాకు ఒక ఫ్రెండ్ లాగా జస్ట్ అంతేగాని నాకు ఎలాంటి రిలేషన్ కూడా లేదు అని చెప్పేసి అయితే ఇంకా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసిండు. ఒక్కసారి అందరు షాక్, అరే అవునా మరి ఏంటిది మరి ఆ ఫోటో అంత క్లోజ్నెస్ ఏంటిది అని అంటే ప్రమోషన్ కోసం అట్లా చేసిరంట, దాని మీద బజ్ రావడానికి అని చెప్పేసి అయితే అంటున్నాడు మరి. సో చూడాలి మరి ఇంకా. అంటే ఫైనల్గా అయితే క్లారిటీ ఇచ్చేసిండు, తనకి నాకు ఏం లేదు, మీరు ఏదేదో రాసుకొని అనవసరంగా అదే అవుతున్నారు అని చెప్పేసి. మరి ఎందుకు సార్ మరి ఇన్ని రోజుల నుంచి మరి క్లారిటీ వచ్చు కదా, ఇంచుమించు పదిహేను రోజుల నుంచి ఈ రచ్చ నడుస్తుంది, మీ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు, ఇంకా తొందరలో ఒకటవుతున్నారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అంటే రాసేవాళ్ళు రాసుకొని ఇంకా ప్రతి ఒక్కటి మనం రెస్పాండ్ అవుతే మనకేం అది ఉంటుంది, ప్రతిదానికి రెస్పాండ్ అవ్వలేము కదా అని చెప్పి అని అయితే క్లారిటీ ఇచ్చేసిండు సుమంత్. సో ఇంకా మృణాల్ అయితే క్లారిటీ ఇవ్వలేదు. సో సుమంత్ వైపు నుంచి అయితే క్లారిటీ వచ్చేసింది. దీన్ని బట్టి ఏంటంటే తాను పెళ్లి చేసుకోవట్లేదు, ఈ అమ్మాయిని ఇష్టపడట్లేదు, డేటింగ్లు గేటింగ్లు కూడా ఏమీ లేవు అని అంటున్నాడు. ఓకే, అండ్ పెళ్లి మీద ఒపీనియన్ కూడా అడిగారు, అంటే పెళ్లి చేసుకునే ఏమన్నా ప్లానింగ్స్ ఉన్నాయా అని. అంటే నా డివోర్స్ తీసుకున్నప్పుడు ఎప్పుడో పది పన్నెండేళ్ల కింద, పదిహేను ఏళ్ళ కింద. మరి ఇప్పుడు అడిగితే ఇంకా ఆయన ఏం చెప్తాడు, ఒకటే చెప్తాడు, నో నో అస్సలు ఇంట్రెస్టే లేదు, సింగిల్గానే ఉండాలి, హ్యాపీ లైఫ్, ఎవరి టార్చర్ ఉండదు, ఇంకా నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు పిల్ల పిల్లలు పెళ్ళిళ్ళ మీద, ఇంకా నాకు అది అది ఆలోచన లేదని చెప్పేసి అయితే క్లారిటీ ఇచ్చిండు. అప్పుడు ఇంకా అందరు కన్ఫర్మ్ అయ్యి ఊపిరి పీల్చుకున్నారు. సో దీని మీద మీరు కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే కాలు తన మీద వేసి ఫోటో దిగింది కదా, ఏదో ఉంది అని చెప్పేసి అయితే చాలామంది మాట్లాడుకున్నారు. సో మీరేమనుకుంటారు అని కామెంట్ చేయండి. సో వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి ఏది లేదు, ఏ ఏ రిలేషన్ లేదు, పెళ్ళి లేదు, ఏమీ లేదు కాబట్టి సో చాలామంది ఆ అమ్మాయిని క్రష్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక హింట్ ఇచ్చినట్టు అయిపోయింది అన్నట్టు. సో మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. జై హింద్.